నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో M P P Cheemala Nagaratnamma, vice M P P Ramu, Congress party పట్టణ అధ్యక్షులు డానియల్, నాయకులు సువర్ణపాక సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని, ఎన్నికలకు ముందు వరంగల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం సమావేశంలో విధి విధానాలు నిర్ణయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు డానియల్ గారికి, పట్టణ ప్రధాన కార్యదర్శి జాఫర్ గారికి, మరియు ఇల్లందు మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్టి హరికృష్ణ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రయ్య సార్ గారికి, మరియు మాజీ ఆత్మ కమిటీ కమిటీ చైర్మన్ మూతి కృష్ణ గారికి, ఉప సర్పంచ్ తాటి రాంబాబు గారికి, మరి కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు డానియల్ గారికి, పట్టణ ప్రధాన కార్యదర్శి జాఫర్ గారికి, మరియు ఇల్లందు మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్టి హరికృష్ణ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రయ్య సార్ గారికి, మరియు మాజీ ఆత్మ కమిటీ కమిటీ చైర్మన్ మూతి కృష్ణ గారికి, ఉప సర్పంచ్ తాటి రాంబాబు గారికి.
రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి జాఫర్, ఎంపీటీసీ సురేందర్, యశోద, సెల్ల శ్రీనివాస్, బొల్లం సూర్యం, శారద, మూతికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి రెండు వేల పద్నాలుగు నుండి నాన్సుకుంటూ నాన్సుకుంటూ వచ్చి రెండు వేల పద్దెనిమిది కటాఫ్ డేట్ అని పెట్టి ఇంతవరకు రుణా రుణమాఫీ చేయకుండా ఆ పావల వడ్డీల్ని చేసి ఇంకా రైతులకి లక్షకి రెండు లక్షల రూపాయలు అట్లాగనే ఉంచిరు తప్ప ఎక్కడికి ఎక్కడ రైతులు రుణమాఫీ చేయలేదు. కానీ ఈ యొక్క విషయం గ్రహించి వరంగల్ రెండు వేల రెండు మే పదహారు రైతు డిక్లరేషన్ సభలో రైతు డిక్లరేషన్ సభలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాటని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు గౌరవించి రైతులకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మూడు నుండి ఎవరైతే రెన్యువల్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంది తప్ప మరి కాంగ్ బీఆర్ఎస్ పార్టీ లాగా రైతుల్ని కళ్ళబొల్లు కబుర్లు చెప్పి రైతుల్ని బ్యాంకుల చుట్టూ తిప్పి రుణాలు ఇవ్వకుండా సుమారు పది సంవత్సరాలు రుణాలు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి అది లేదు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కటాఫ్ చేసింది. అదేవిధంగా కొత్త పట్టాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకులతో మాట్లాడి రైతులకి గత సంవత్సరం నుండి రుణాలు ఈ సంవత్సరం నుండి రుణాలు మరి ఇవ్వడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట జవదాటకుండా కట్టుబడి ఉండి రైతుల సంక్షేమం కోసం ఈరోజు కట్టుబడి ఉందని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు మన ఇల్లందు నియోజకవర్గ పరిధిలో చూస్తే రైతులకు కావాల్సిన విత్తనాలు మందు కట్టలు, ఎరువులు సబ్సిడీకి వచ్చినాయి. రైతులు సబ్సిడీ తీసుకొని కూడా వ్యవసాయం చేస్తున్నారు. గత ప్రభుత్వం కొద్దిగా ఇబ్బంది ఉండేది. గత ప్రభుత్వంలో జన్ములు కావాలి, జీలుగులు కావాలంటే నానా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండే. కానీ ఈసారి అలాంటి పరిస్థితి లేదు. ముందుగానే రైతులకు అందరు జీలుగులు ఇచ్చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వం చేసిన విధానాలని రైతులు అసహనం తిరస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీని ఓడగట్టి కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టిందని భావిస్తూ మరి ఈ అవకాశం కల్పించినటువంటి మండల కమిటీకి, టౌన్ కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క
గత ప్రభుత్వం ఏదైతే రైతుల్ని మాయమాటలు చెప్పి రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అని చెప్పి రైతుల్ని పట్టించుకోని దాఖలు పట్టించుకోకుండా అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్లో ఖచ్చితంగా రైతుల్ని మేము ఆదుకుంటాము, వాళ్ళకి రుణమాఫీ చేస్తామన్న మాట ప్రకారము ఇలా మొన్న క్యాబినెట్ మంత్రులతో కూర్చొని చర్చించి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా రైతులకు మనము ఈ ఈ సీజన్లో ఖచ్చితంగా వాళ్ళకి మనం రుణమాఫీ చేయాలి అన్న ఒక పట్టుదలతో వాళ్ళని రుణమాఫీ చేయడం జరిగింది. రైతుల్లో ఆనందోత్సవాలు మొదలయ్యాయి. రైతులకు అన్ని విధాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. అదే లక్ష్యంతోనే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా రైతులంతా కూడా కాంగ్రెస్ పక్షాన నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే మనం మన జీవితాలు బాగుపడతాయి, మనకు ప్రతిదీ కూడా మనకు సహాయక సహకారాలు అందిస్తుంది అని చెప్పేసి అని ప్రజలు కూడా వెన్నంటి ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం వాళ్ళ వంతు కృషి చేశారు. కాబట్టి రైతులు ఈ సీజన్లో జరగబోయే ఈ కాల ఈ కాలంలో పంట కాలంలో ఖచ్చితంగా ఈ రుణమాఫీని వినియోగించుకొని, అలాగే సబ్సిడీ నుండి వచ్చిన విత్తనాలే కానీ ఎరువులే కానీ ప్రతిదీ కూడా రైతులకు ప్రతి ఒక్కటి కూడా చెందే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రైతు రుణం అనేది ప్రజలకు ఎంతో ఆనందకరమైన విషయము. గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రుణమాఫీ అనేది ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు రుణమాఫీ ఇస్తానని చెప్పేసి రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పి, జూలై పదిహేనో తారీఖున రుణమాఫీ అందజేస్తామని చెప్పి, అండదండగా ఉంటామని చెప్పి, రైతులకు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న చెప్పడం జరిగింది. ఇందుకు సోనియమ్మకు ధన్యవాదాలు, మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. ఈ అవకాశం.
విధంగా నాతోటి నాయకులు, ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత తర్వాత క్యాబినెట్ సమావేశం, మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఏదైతే రైతుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానం ఉందో దాన్ని అమలు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం రైతు రుణమాఫీ. రైతులు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కోరుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో రైతులకు ఎవరికి కూడా న్యాయం జరగలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దానికి చెల్లించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాకముందు పెద్దలు రాహుల్ గాంధీ గారితో చర్చించి వరంగల్లో జరిగినటువంటి రైతు సంబంధించినటువంటి ప్రోగ్రాంలో రైతు డిక్లరేషన్ చేసి ఆ రోజే రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడితే ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి రెండు లక్షలు ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లోనే ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క అవసరాన్ని గమనించి డిక్లేర్ చేయడం జరిగింది. రైతులందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా చాలా ఆనందంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా ఒక మాట ఇస్తే తప్పేటటువంటి పరిస్థితి లేదు. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మరి ఎంతోమంది రైతులతో కలిసి వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకొని మరి ఆ రో ఆ రోజే రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ ఒక్కసారిగా చేసినటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. అదే బాటలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు మరి ఇచ్చినటువంటి మాటని రుణమాఫీ చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటకి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దీంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో కూడా అవి కూడా ఖచ్చితంగా అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చి తీరుతుంది కాంగ్రెస్ పార్టీ. గతంలో కేసీఆర్ చెప్పినట్టుగా ఇల్లు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి ఎక్కడ కూడా పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఇవ్వలేదు. కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అతి తొందరలో అది కూడా ఇవ్వబోతూ ఉంది. కాబట్టి ప్రజలెవరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎలాంటి వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తుందని చెప్పేసి కొద్దిగా ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా నెరవేరుస్తుందని చెప్పేసి ఒక వేచి చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క రెండు మూడు నెలల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా ఖచ్చితంగా అన్నీ కూడా అమలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలుగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి ఈ సందర్భంగా రైతుల సమ రైతుల సంద రైతుల యొక్క తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.